సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టే బడ్జెట్లో పీఎం కిసాన్కి సంబంధించి సూపర్ న్యూస్ అయితే ప్రధాని మోడీ గారు చెప్పబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆర్థిక మంత్రి గారు ఆల్రెడీ దీనికి సంబంధించి రైతులకైతే తీపి కబురు అందిస్తామని చెప్పేసి ముందుగానే చెప్పడం అయితే జరిగిందనమాట. సో pm kisan లబ్ధిదారులందరికీ కూడా బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు సో వరాల జల్లు అయితే కురిపిస్తారని చెప్పేసి తెలుస్తోందనమాట. సో అదేదో కాదు, pm kisan పథకం ఏదైతే ఉందో దాన్ని 6,000 నుంచి 10,000 రూపాయలకు పెంచుతూ ప్రకటన అయితే రాబోతోందనమాట. pm kisan samman nidhi ఇప్పటికి మనం చూసుకుంటే 18 విడతల్లో రైతుల ఖాతాలకు అయితే జమ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఏడాదికి 6,000 రూపాయలు ఇస్తూ వస్తూ ఉన్నారు. 2018లో ప్రారంభమై ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి ఈ బడ్జెట్లో 10,000 రూపాయలు చేస్తూ ప్రకటన అయితే రాబోతూ ఉందన్నమాట. సో ఎవరైతే pm kisan 10,000 కోసం అంటే పెరగాలని కోరుకుంటారో వారందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. ఇలాగే లేటెస్ట్ పథకాల సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.